అందరికీ నమస్కారం. కొంతమంది పేరెంట్స్ అంటారు, మా పాప కంటే వెనుక జాయిన్ అయిన వాళ్ళు పిల్లలు ముందు పరిగెత్తారు, కానీ మా పాప చాలా లేట్గా ఉంది, ఏమిటి రీజన్ అని ఆలోచించేటువంటి పేరెంట్స్కు చిన్న క్లారిఫికేషన్. ముందుగా ప్రతి ఒక్క విద్యార్థిలో కూడా వాళ్ళకంటూ ఒక అండర్స్టాండింగ్ లెవెల్స్ ఉంటాయి. అది వాళ్ళ ఏజ్ని బట్టి కానీ లేదా వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి కానీ ఉంటాయి. దీనిని ఫస్ట్ అర్థం చేసుకోగలగాలి. రెండవది, వాళ్ళు అండర్స్టాండ్ లేదా అర్థం చేసుకున్న విషయాన్ని వాళ్ళు ఎంత సాధన చేస్తున్నారు. ఈ సాధన చేయడానికి మెయిన్ పాయింట్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళ ఇంట్రెస్ట్. అంటే నేర్చుకునే పిల్ల తన ఇంట్రెస్ట్ని బట్టి నేర్చుకుంటుందా, లేక పేరెంట్స్ ఫోర్స్ వల్ల నేర్చుకుంటుందా, లేక కృత్రిమ పోటీ అంటే పక్కన పిల్ల పరిగెడుతుంది కాబట్టి తనతో పాటుగా నేను పరిగెత్తాలి లేదా తనతో నేను రేస్లో ఉండాలి అని మాత్రమే ఆలోచిస్తూ పరిగెడుతుందా. దీన్ని బేస్ చేసుకుని ఒక పాయింట్ ఉంటుంది. సో వాళ్ళకంటూ ఒక టచ్ పాయింట్ ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పరిసరాలు, వాళ్ళు ప్రాక్టీస్ చేసే విధానము, అర్థం చేసుకుంటున్న విధానం, ఒక పాఠం చెప్తున్నప్పుడు ఎంత కాన్సన్ట్రేటెడ్గా వింటున్నారు, తర్వాత వాళ్ళు విడిగా ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, కంపారిటివ్ స్టడీ, సీనియర్స్ని కూర్చుని వాళ్ళ పాఠం నేర్చేసుకున్న తర్వాత కూర్చుని సీనియర్స్ని ఎంత అబ్జర్వ్ చేస్తున్నారు, ఆ అబ్జర్వేషన్లో చాలా వరకు గెయిన్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇది ఎంతవరకు చేస్తున్నారు, దీన్ని బేస్ చేసుకుని పిల్లల యొక్క ఎదుగుదల అనేది ఉంటుంది. కేవలం చెప్పింది చెప్పినట్టుగా వెళ్ళి ప్రాక్టీస్ చేసినా అంత ఇంపాక్ట్ ఉండదు, ఓన్లీ చూస్తూ కూర్చున్నా అంత ఇంపాక్ట్ ఉండదు. కానీ ఇవన్నీ యొక్క సమ్మిళితమైన విషయమే ఒక డ్యాన్సర్ని తయారు చేస్తుంది. దీనికి పాయింట్ వైజ్గా మాట్లాడుకుంటే మొట్టమొదటిది టీచర్కి పేరెంట్కి కంటే ముందుగా స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉండాలి డ్యాన్స్ పట్ల. రెండవది, ఆ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని చెప్పేటప్పుడు పాఠాన్ని పూర్తిగా అర్థం చేసుకునే విధంగా తను ఓపెన్ మైండ్తో ఉండాలి. బేసిక్స్ స్ట్రాంగ్గా ఉన్నట్లయితే తనకు 1-2 సార్లు చెప్పగానే అర్థం చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. బేసిక్స్ స్ట్రాంగ్ ఉండాలి. తర్వాత నేర్చుకున్న పాఠాన్ని వెంటనే పక్కకు వెళ్ళి విడిగా ప్రాక్టీస్ తను చేయాలి. తనతో పాటు ఇద్దరు ముగ్గురు కలిసి కొత్త పాఠం నేర్చుకున్నట్లయితే ఆ ముగ్గురుతో కలిపి పాడుతూ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏదైనా డౌట్ వచ్చినట్లయితే వాళ్ళతో డిస్కస్ చేయాలి. ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళకంటే సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో ఆ డౌట్స్ గురించి క్లారిఫికేషన్ తీసుకోవాలి. ఆ తరువాతగా ఈ డౌట్ క్లారిఫికేషన్ అంతా అయ్యాక సీనియర్స్ని ఇదే ఐటెం చేస్తున్నప్పుడు ఒకసారి గమనించాలి కూర్చొని. ఎంతసేపు పాట పెట్టగానే ఆ పాట పాడటం స్టార్ట్ అవ్వగానే పాఠాన్ని వెంటనే చేయడం కోసం కాకుండా అదే ఐటెంని నాకంటే సీనియర్ ఎంత బాగా చేస్తున్నారు అనే విషయం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఏ ఏ పాయింట్స్ వల్ల తను నేర్చుకున్న ఐటెంలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతుంది అండ్ మెచ్యూర్డ్ ఎక్స్ప్రెషన్స్ రావడానికి స్కోప్ ఉంటుంది. ఈ విషయాల్ని పిల్లలు గమనించే విధంగా పేరెంట్స్ వాళ్ళని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ నమస్కారం.